శృంగవరపుకోట ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోళ్ల లలిత కుమారి నామినేషన్. శృంగవరపుకోట టిడిపి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కోళ్ల లలిత కుమారి బుధవారం నామినేషన్ దాఖలు చేశారు. స్థానిక ఎంఆర్ఓ కార్యాలయంలో టీడీపీ నాయకులు కార్యకర్తలతో ర్యాలీగా వెళ్లి ఆర్ఓకు నామినేషన్ పత్రాలు అందజేశారు. ఆమె వెంట గొంప కృష్ణ, బొబ్బిన సత్యనారాయణ, సుధారాణి కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీలో పాలు పంచుకుని శాంతియుతంగా మరి ఎవరైతే మా సోదరులు గొంప కృష్ణ గారు, మరి మరదలైన వైస్ ఎంపీపీ మండల పరిషత్ ఎస్కోట సుధారాణి గారు, మరి 5 మండలాల ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు కలిసి ఇవాళ ఎన్నికల నామినేషన్ అనేది ఎస్కోట ఎంఆర్ఓ హౌస్లో సుమారు 1:05 మరి ఇవాళ మేము నా నామినేషన్ సమర్పించడం జరిగింది. మరి నేను ఈ రాష్ట్ర ప్రజలందరినీ కోరేది ఒకటే, గౌరవ చంద్రబాబు నాయుడు గారు ప్రజాగళంలో మరి ఎస్కోట్ నియోజకవర్గం రావడం జరిగింది. వారు ప్రజలకి, ఈ నియోజకవర్గ ప్రజలకి చెప్పిన మాట ఒకటే, ఈ రాష్ట్ర భవిష్యత్ మీ అందరి చేతుల్లో ఉంది. దయుంచి ఈ రాష్ట్రం కోసం, యువత భవిష్యత్తు కోసం, భావి భవిష్యత్ తరాల కోసం అందరూ కూడా మరి ఎవరైతే ఇవాళ ఈ ప్రభుత్వంలో మాయమాటలు చెప్పి ఈ జగన్ ఆనాడు బాబాయ్ హత్యను అడ్డం పెట్టుకొని రాజకీయ ఆనాడు చేశాడు. మరి ఈనాడు ఆయన మళ్ళా గులకరాయి పేరుతో దొంగ రాజకీయ ఇవాళ చేస్తూ ప్రజలను మాయ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. రాష్ట్రంలో ప్రజలంతా ఈ 5 ఏళ్ల పరిపాలన గమనించి భవిష్యత్తుకు దిక్సూచి మన అందరి అభిమాన పాత్రులు పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి సహకారంతో ఇవాళ ఈ రాష్ట్రాన్ని కాపాడాలని కంకణం కట్టుకొని 75 సంవత్సరాల వయసులో ఆయన రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఈనాడు ముఖ్యమంత్రి వర్యులుగా ఉమ్మడి నాయకుల ఐక్యతతో ముందుకెళ్తున్నారు. ప్రజలు కూడా గమనించి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, భవిష్యత్ తరాలను కాపాడాలి, మన అందరి భవిష్యత్తులను కాపాడాలని గౌరవ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి వర్యులుగా ఆశీర్వదించాలని, అదే దశలో మరి ఎస్కోట్ నియోజకవర్గం నుంచి ఎస్కోట నియోజకవర్గ ఆడబిడ్డగా పోటీ చేస్తున్న నాకు, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న యువకులు, విద్యావంతులైన శ్రీ భరత్ బాబు గారికి ఈ నియోజకవర్గ ప్రజలను నేను కోరేది ఒకటి, ఈ రెండు ఓట్లు సైకిల్ గుర్తులపై వేసి ఇద్దరు అభ్యర్థుల విజయానికి నియోజకవర్గ ప్రజలు ఉమ్మడి నాయకుల ఐక్యతతో ఆశీర్వదించాలని నేను అందరినీ ఈ ఏదైతే ఇవాళ శాంతియుత మా ర్యాలీలో నామినేషన్ పర్వం జరిగిందో అందులో నా తేడా మూడు పార్టీల నాయకులకి, కార్యకర్తలకి, నియోజకవర్గ ప్రజల్ని కూడా కోరుకుంటూ దుర్గమ్మ తల్లి ఆశీర్వదిస్తుందనే మా నమ్మకం, మాకు అపూర్వమైన నమ్మకం ఉంది. తప్పకుండా ఈ నియోజకవర్గ ప్రజలకు సేవ చేయడానికి భరత్ గారు నేను కంకణం కట్టుకుని చంద్రబాబు గారి సహకారంతో ముందుకు నడుస్తామని కూడా మరొక్కసారి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఉమ్మడి పార్టీల కుటుంబ సభ్యులకు, పాత్రికేయ, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ నమస్కరిస్తూ, మరి ఎన్నికలు అతి దగ్గరలో ఉన్నాయి కనుక బాధ్యతగా మరి మే 13 వరకు మేమంతా ప్రజలని విజ్ఞతతో ఓటేయమని శాంతియుతంగా మేము మా కార్యక్రమాలు చేస్తూ ప్రజల అభిమానంతో ఓట్లు అనేవి కూడా మేము వేయించుకోవడానికి ఇవాళ శ్రీకారం చుడుతున్నామని మరొకసారి అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాం.